ఏపీ గవర్నమెంట్ పెట్టిన వాట్సాప్ సర్వీస్ ఎలా యూజ్ చేయాలి? ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, అక్కడ సేవలు వస్తాయి. సేవను ఎంచుకోండి దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ చాలా సేవలు వస్తాయి. దేవాలయం బుకింగ్స్, ఫిర్యాదులు పరిష్కరణలు, ఏపీ ఏపీఎస్ఆర్టీసీ సేవలు, కరెంటు బిల్లులు, రెవెన్యూ శాఖ సేవలు, ఆరోగ్య కార్డు సేవలు, పోలీస్ శాఖ సేవలు. మనం ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏం చూద్దాం, రెవెన్యూ సేవలు చూద్దాం. అంటే ఎగ్జాంపుల్గా రెవెన్యూ సేవలు ఇక్కడ కింద నిర్ధారించండి దగ్గర క్లిక్ సెలెక్ట్ చేయండి. చేశాక మళ్ళీ మనకు మెసేజ్ వస్తుంది, ఇక్కడ సేవల్లో అన్వేషణ అన్వేషించండి అంటే దాంట్లో రెవెన్యూ సేవల్లో ఏమేమి సేవలు మనం వాట్సాప్ ద్వారా పొందొచ్చు. వ్యవసాయ ఆధార ధృవపత్రము, ఓబీసీ ధృవపత్రం, ఈడబ్ల్యూఎస్ ధృవపత్ర certificate, R O R one B, marriage certificate, income certificate, ఇలాగా అంటే టైటిల్ డీడ్స్ అంటే మన పట్టా పాస్బుక్లు, ఇవన్నీ ఇక్కడ పొందొచ్చు. మీకు కావాల్సిన దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం for example title deed passbook select చేస్తే ఇప్పుడు ఇక్కడ ఆధార్ కార్డు ఇవ్వాలి. మన ఆధార్ కార్డు ఇచ్చాక ఇక్కడ ఆధార్ ఆధార్ని నిర్ధారించండి దగ్గర క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగా ఈ ఈ నెంబర్తో మనం అనేక సేవలు పొంద.